విశాఖ ఉక్కులో స్వచ్ఛంద పదవీ విరమణకు దరఖాస్తుల ఆహ్వానం. విశాఖ ఉక్కు కర్మాగారంలో స్వచ్ఛంద పదవీ విరమణ చేయాలనుకునే ఉద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చని యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన తర్వాత పదవీ విరమణ చేయడానికి అర్హత కలిగిన ఉద్యోగుల నుంచి ఈ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి లోపు దరఖాస్తులు చేసుకోవాలన్నారు. ఉక్కు ప్రైవేటీకరణ సంక్షోభం కొనసాగుతున్న సమయంలో ఈ ప్రకటన రావడం చర్చనీయాంశమైంది. కర్మాగారంలో సుమారు పన్నెండు వేల రెండు వందల మంది ఉద్యోగులే పనిచేస్తూ ఉండగా ఈ ఏడాది చివరికి సుమారు పదమూడు వందల మంది ఉద్యోగ విరమణ చేయనున్నారు. తాజా ప్రకటన ద్వారా మరింత మంది రిటైర్ అయితే ఉద్యోగుల ఇంకా సంఖ్య తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో తాజా ప్రకటనపై కార్మికులు సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా జాయి జాయిగా మనకి విశాఖ ఉక్కులోని ఉద్యోగులందరినీ కూడా తొలగించిన అక్కడ జాయిగా పంపిస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.